Hi viewers, A P agriculture lands Macherla real estate YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి లో కాస్ట్ బడ్జెట్లో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చింది. మొత్తం రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. ఎర్ర చక్క యొక్క అగ్రికల్చర్ ల్యాండ్, మరి స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మరి ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు డిస్టిక్ ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్, వెల్దుర్తి మండలం, విలేజ్ నేమ్ వచ్చేసి పట్లవేడు. తార్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర మట్టి రోడ్డుకి అయితే రావాలి. నక్ష రోడ్డు అయితే ఉంటుంది. కిలోమీటర్న్నర నక్ష రోడ్డు అయితే ఉంటుంది. ముప్పై ఫీట్ల రోడ్డు కలిగి ఉంటుంది. ఒక అగ్రికల్చర్ ల్యాండ్కి కార్లు, లారీలు, ట్రాక్టర్లు అవైలబుల్గా ల్యాండ్ దగ్గరికి అయితే వస్తాయి. మొత్తం రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. మరి ల్యాండ్ యొక్క కాస్ట్ చూసుకుంటే ఒక ఎకరా వచ్చేసి రైతు వచ్చేసి ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నాడు. నెగోష్ అయితే ఉంది. కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా ఏడు లక్షల రూపాయలకైతే వస్తుంది ఈ యొక్క మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఒక ఎకరం వచ్చేసి ఏడు లక్షల రూపాయలు అయితే వస్తుంది. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. వన్ బి అడంగులు పానీలు క్లియర్గా ఉన్నాయి. డాక్యుమెంట్స్ అయితే వెరిఫికేషన్ క్లియర్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్లో ఉంటాయి. కాల్ చేసే ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye viewers.